స్టార్ట్ చేసావా? హలో ఎవ్రీవన్, welcome back అండి. ధర్మవరం powerloom saris అయితే మళ్ళీ రీస్టాక్ చేయించానండి. మన పేజ్లో 10 డేస్కి ఒకసారి అయితే రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. చాలా హిట్ కలెక్షన్ మన పేజ్లో. అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. అన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీసేనండి. మళ్ళీ వేరే కలెక్షన్ వస్తుందేమో, కొత్త కలెక్షన్ వస్తుంది కావచ్చు అని మీరు వెయిట్ చేయకండి. ఇప్పుడు ఈ శారీ నచ్చిందంటే ఇమీడియట్లీ మీరు ఆర్డర్ చేసుకోవాల్సిందేనండి. అంత బాగున్నాయి. సింగిల్ సింగిల్ కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం రీస్టాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండవండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అలాగే మనం ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ కాబట్టి అందరూ కూడా ఇది ఆఫర్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే డైరెక్ట్ మీకు హోల్సేల్ ప్రైస్కే వస్తుందండి. నేను జస్ట్ 50 రూపీస్ మార్జిన్తోని నేను సేల్ చేస్తున్నానండి. ఎందుకంటే నా కస్టమర్కి కూడా డైరెక్ట్ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే రావాలని నేను ట్రై చేస్తానండి ఎప్పుడు కూడా. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఈ శారీస్కి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇలా పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.